ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డని మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనము. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమేన్. మన జీవితంలో క్షేమము కావాలండి. ఈ క్షేమము కావాలంటే మనం ఏం చేయాలండి? క్షేమము కోసము మనిషి బంధువులను కలుపుకుంటూ ఉంటాడు, రక్త సంబంధికులు దగ్గర చేసుకుంటూ ఉంటాడు, తెలిసిన వారిని ప్రేమగా పలకరిస్తూ ఉంటాడు. ఎందుకనంటే తను తన కుటుంబము క్షేమకరంగా జీవించడానికి. అయితే వాక్యం ఏమంటుందంటే, దీనులనట ఆయన ఉన్నత స్థలములో ఉంచుతాడు. ఉన్నత స్థలము అనేది చాలా శ్రేష్టమైనది. ఉన్నత స్థలము అనేది చాలా పవిత్రమైనది. ఈ పవిత్రమైనటువంటి స్థలములో ఉంచగలిగిన వాడే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దీనులు అంటే తగ్గింపు జీవితం కలిగిన వారు. దీన మనసు అనేది చాలా శ్రేష్టమైనది. ఈ రోజున నీవు దీన మనసు కలిగిన వాడివై నడిపించబడు. నిశ్చయముగా నా యేసయ్య నిన్ను ఒక ఉన్నత స్థలంలో నిలపగలిగిన వాడండి. నీ జీవితంలో ఆయన క్షేమాన్ని కలుగు చేస్తాడు. గత కాలంలో దేవుని బిడ్డల జీవితాల్లో కూడా ఎన్నో అపాయకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటి నుంచి యేసయ్య వారిని విడిపించి ఒక ఉన్నత స్థలములో ప్రభు నిలిపి ఉన్నాడు. గనుకనే వారు దీవించబడ్డారు. ఈరోజు నీవు కూడా వారి వలె దీన మనస్సు కలిగి ఉండుము, వారి వలె దేవుని ఆశ్రయించుము. నిశ్చయముగా నా యేసయ్య నీకు తోడై నిలిచి నీ కుటుంబానికి, నీ యొక్క వ్యక్తిగత జీవితానికి, నీ ఆత్మీయ జీవితానికి నా ప్రభు నీకు క్షేమాన్ని కలుగు చేయనుగాక. ఆమేన్. ఆ క్షేమము వలన ఏమవుతుందంటే అనేకులు మనం చూస్తారండి. ఆ చూచినప్పుడు మనము వారి ఎదుట ఒక ఆశీర్వాదకరంగా నిలిచి ఉంటాం. నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తు వారు నిన్ను వారి ఎదుట ఒక ఆశీర్వాదకరముగా నిన్ను మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము దీనులుగా నిలిచినప్పుడు, దీన మనసు కలిగి ఉన్నప్పుడు, తగ్గింపు జీవితం కలిగి ఉన్నప్పుడు మీరు మమ్మలను ఒక ఉన్నత స్థలంలో నింపుతానని, మీరు మా జీవితంలో క్షేమము కలుగు చేస్తానని మీరు మాకు తెలియపరుచున్నారు నాయన. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనుక మా జీవితంలో మీరు నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు స్తోత్రం. శ్రేష్టమైనటువంటి నీ మాటల ద్వారా మా జీవితంలో నిశ్చయముగా క్షేమము కలిగి అనేకులకు దీవెనకరముగా మలచబడుదుముగాక. ఆ రీతిగా మీరే కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.